నమస్కారం, welcome to నవలా హృదయం. ఈ రోజు కథ వసంత శిశిరం. రచించిన వారు శ్రీమతి నవీన గారు. కథలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
తమ స్కూల్ స్నేహితులు కలిసి చేసుకుంటున్న పార్టీకి వెళ్లిన సౌమ్య మౌనంగా ఉండటానికి గల కారణాన్ని ఒకరు అడగగా అప్పుడే అక్కడికి వచ్చిన నిషా ఆమె ప్రేమలో ఓడిపోయిందని చెప్తుంది. ఏంటి, ఎలా అని అడిగిన అక్కడి వారికి సౌమ్య గీత వద్దంటున్నా వినకుండా వసంత్ విషయం చెప్పి సౌమ్యకు కోపం వచ్చేలా చేస్తుంది. దాంతో సౌమ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రేష్మను తీసుకొని అలీ రేష్మ వాళ్ల సలూన్ దగ్గరకు వెళ్ళగా ఆమె పిన్ని మరియు పిన్ని తల్లి గొడవ చేయాలని చూస్తారు. వారిద్దరిని వాయించి బాగా చివాట్లు పెడుతుంది రేష్మ. దాంతో బెదిరించి ఇప్పుడు మా ఇంటికి వెళ్ళిపోతాం అంటూనే శాపనార్థాలు పెడుతుంది గరిమ. మీ ఇంటికి అంటూ ఇటెక్కడికి వెళ్తున్నారు అంటూ వాళ్లకు అడ్డు నిలబడతాడు అలీ. దాంతో సలీమా, మా ఇంటికి మా ఇల్లు ఇటేగా ఉంది, అసలు మమ్మల్ని అడగడానికి నువ్వెవడివి అని బెదిరించినట్లు మాట్లాడుతుంది. అలీ నవ్వుతూ, బహుశా మీరు పొరపడినట్లున్నారు, ఇటువైపు మీకసలు ఇల్లు లేదు, ఎక్కడుంది అని ప్రశ్నించగా అందరూ అయోమయంగా చూశారు. రేష్మ పిన్ని సలీమా కోపంగా చూస్తూ, ఏ అడ్డులే నువ్వు, పిచ్చి పిచ్చిగా ఉందా నీకు, అసలు నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు అంటూ అలీని దాటుకొని వెళ్ళబోయింది. ఆమెను వెళ్లకుండా చెయ్యి అడ్డుపెట్టాడు అలీ. రేష్మ అతను ఏం చేస్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తుంటే అలీ కళ్లతోనే ఆమె చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ వంక చూపించాడు. సలీమా అలీతో వాదులాడుతుంటే రేష్మ తన చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ను పూర్తిగా చూసింది. వాటిని చదివిన ఆమె కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. వెంటనే సంతోషంగా అలీ వైపు చూడగా అతడు కనుబొమ్మలు ఎగరేసి కళ్లతోనే నవ్వాడు. ఇక ధైర్యంగా ముందుకు అడిగేసిన రేష్మ అలీ పక్కన నిలబడి, ఆయన చెప్పింది నిజమే, మీకు ఇకపై నా ఇంట్లో ఉండే అర్హత లేదు, వెళ్ళండి ఇక్కడి నుంచి అంటూ రోడ్డు వైపు దారి చూపిస్తూ దృఢంగా చెప్పింది. సలీమా కోపంగా, ఏంటి నీ ఇల్లా, ఏది నీ ఇల్లు, పిచ్చి పట్టిందా ఏంటి అని అడగగా, పిచ్చి నాకు కాదు మీకు డబ్బు పిచ్చి, అందుకే నా తండ్రి ఆసుపత్రిలో చావు బ్రతుకుల మధ్య ఉంటే భార్యగా వచ్చి ఆయన్ను దగ్గరుండి చూసుకోవాల్సింది పోయి ఆయన జోలికి నా జోలికి రాకుండా ఉండాలంటే ఇల్లు రాసి ఇవ్వాలని బెదిరించి నా చేత మా అమ్మ జ్ఞాపకంగా మిగిలిన ఇంటిని రాయించుకున్నారు. ఇకపై ఆ ఇల్లు నాది, మీకు అక్కడ ఉండటానికి ఎలాంటి హక్కు లేదు, కాదని ఎదురు తిరిగితే ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అంటూ గట్టిగా అంది రేష్మ.
ఆమె మాటలు విన్న చుట్టూ ఉన్నవారు వారిని చీదరించుకుంటుంటే తట్టుకోలేకపోయారు సలీమా గరీమలు. ఏదో ఒకటి చేసి రేష్మ నోరు నొక్కేయాలని భావించిన సలీమా, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? ఇదిగో నీ పక్కన ఉన్న వీడిని చూసుకోనా నీ పొగరు? అసలేంటే నీకు వీడికి సంబంధం? మీ మధ్య ఏమీ లేకుండానే అతను నీకు తోడుగా నిలబడ్డాడంటే నమ్మాలా? సిగ్గులేదా నీకు ఇలా చేయడానికి అంటూ రేష్మ ఆత్మాభిమానం దెబ్బతినేలా మాట్లాడింది. దాంతో అక్కడి వారు కూడా నిజంగానే ఎవరా అబ్బాయి, రేష్మకు అతడికి ఏంటి సంబంధం అంటూ గొణుక్కోవడం మొదలుపెట్టారు. అలీ ఏదో మాట్లాడబోయేలోపు రేష్మ సలీమాతో, అవును నాకు ఆయనకు సంబంధం ఉంది, కానీ నువ్వనుకుంటున్నదో లేక నువ్విక్కడ సృష్టించాలనుకుంటున్న సంబంధమో కాదు, అంతకు మించింది. ఆస్తి డబ్బు అంటూ నీలాంటి వాళ్ళు నా బ్రతుకు నాశనం చెయ్యాలని చూస్తే కాపాడిన బంధం, ఇకపై నాకు తోడుగా ఉండబోయే బంధం అని నేరుగా ఆవిడ ముఖంలోకి చూస్తూ కొట్టినట్లు చెప్పింది రేష్మ. అప్పటికే జరుగుతున్న గొడవ వల్ల చాలా మంది పెద్దవాళ్లు అక్కడికి చేరుకున్నారు. అది చూసిన అలీ రేష్మ చేయి పట్టుకొని వారి మధ్యకు తీసుకువెళ్లి వారితో, ఇన్నాళ్లు రేష్మ విషయంలో జరిగినవన్నీ మీకు తెలిసే ఉంటాయి. ఇంత జరిగాక కూడా నేను మౌనంగా ఉండను. తనంటే నాకు చాలా ఇష్టం, ఆమెకు కూడా నేనంటే ఇష్టం. సాధ్యమైనంత త్వరలో మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. నాకు గాని తనకు గాని సొంత వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఇకపై మేము ఒకరికొకరు బ్రతకాలనుకుంటున్నాం. పెద్దవాళ్లు ఎవరైనా ఉండి ఉంటే వారి ద్వారా మా పెళ్లి జరిగి ఉండేది. కానీ వారెవరూ లేరు. ఆ కారణంగా వారి స్థానంలో మిమ్మల్ని ఈ పెళ్లి కోసం నేను అనుమతిని కోరుతున్నాను అని చెప్పాడు. అప్పటికే అలీ గురించి ఆ పెద్దలలో కొందరికి తెలుసు. దాంతో ఆ పెద్దలలో ఒకరు మాట్లాడుతూ, రేష్మ, ఈ పెళ్లి నీకు పూర్తిగా ఇష్టమేనా అని అడగగా ఆమె సిగ్గుతో తలదించుకొని అవునంటూ తల ఊపింది. దాంతో ఇక మేము చెప్పడానికేముంది, రేష్మ తండ్రి మాలో ఒకడిగా మాతో ఉన్న వ్యక్తి, తన కూతురికి ఒక మంచి వరుడితో పెళ్ళవుతుంది అంటే స్వర్గంలో ఉన్న అతని ఆత్మ సంతోషిస్తుంది. మీరు జీవితకాలం సంతోషంగా ఉండాలి. ఆ అల్లా మీపై ఎప్పుడూ తన ఆశీస్సులు కురిపించాలి అని చెప్పడంతో అక్కడి వాతావరణం సందడిగా మారిపోయింది. వారి నుండి సమ్మతి పొందిన అలీ రేష్మల మనసు గాలిలో తేలిపోతోంది. తమను గౌరవించి అలా అనుమతి కోరడం వచ్చిన పెద్దలకు సంతోషాన్ని కలిగించింది. అలీ అక్కడున్న అందరి వైపు తిరిగి, నేను ఈ విషయం ఇంతమందిలో చెప్పడానికి కారణముంది. ఇకపై అనవసరంగా రేష్మ స్వభావం గురించి వక్రీకరించి ఎవరైనా మాట్లాడొచ్చు. వారి అబద్ధాలను మీరు నమ్మకుండా ఉండాలంటే నా ఈ వారి అబద్ధాలను మీరు నమ్మకుండా ఉండాలనేందుకు నా ఈ ప్రయత్నం. ఇంతకు ముందు కూడా రేష్మ సలూన్లో పనిచేసిన సమయంలో అనవసరంగా వ్యభిచారం చేస్తోందంటూ కావాలనే పుకార్లు పుట్టించి ఆమెను ఇబ్బంది పెట్టాలని చూశారు. ఇకపై అలాంటివి జరగకూడదు అనే ఉద్దేశంతో నేను మీ అందరి ముందు ఈ విషయాన్ని తేటతెల్లం చేస్తున్నాను అంటూ రేష్మ పిన్ని వాళ్ల వైపు చూశాడు. దాంతో అందరూ కూడా వాళ్లను చూడగా కోపంతో పళ్ళు పటపటా కొరుకుతూ అక్కడి నుంచి వెళ్లిపోయారు వారు. ఇక ఎవరి దారిన వారు వెళ్ళగా అక్కడున్న కొందరు పెద్దలతో మాట్లాడి తిరుగు ప్రయాణమయ్యారు అలీ రేష్మలు. ప్రేమ నివాసం గదిలో మంచంపై పడుకుని చిరాగ్గా కదులుతోంది శిశిర. నిన్న రాత్రి తమ మధ్య జరిగిన సంభాషణ తర్వాత వాసు తన గురించి చాలా ఎక్కువ శ్రద్ధ చూపడం మొదలుపెట్టాడు. ఆమె తినేందుకు క్రిందికి వస్తాను అంటే మంచం దిగావంటే కాళ్ళు విరక్కొడతాను అంటూ వాసు గట్టిగా హెచ్చరించడంతో ఉదయం నుండి ఆమెకు అన్నీ మంచం మీదకే అందుతున్నాయి. అంతకు అతడు కూడా ఆమెపై నమ్మకం లేక అదే గదిలో సోఫాలో కూర్చొని తన పనిని చేసుకుంటూ ఉన్నాడు. ఆమె తన ల్యాప్టాప్లో పని చేసుకుంటాను అన్నా కూడా వదలకుండా కేవలం విశ్రాంతి తీసుకోవడం మాత్రమే ఆమె పని అని గట్టిగా చెప్పడంతో బుంగమూతి పెట్టింది శిశిర. ఉదయం నుండి పడుకునే ఉండటం, బ్రేక్ఫాస్ట్ లంచ్ కూడా మంచం మీదే తినడంతో ఇబ్బందిగా ఉంది శిశిరకు. ఇక ఏదైతే అది అయింది అనుకుంటూ మంచంపై నుండి లేవడమే ఆమెకు ఎక్కడికి అని వినిపించింది వాసు స్వరం. బాత్రూంకి కోపంగా చెప్పి విసురుగా బాత్రూంలోకి వెళ్ళిపోయింది శిశిర. అబ్బా, ప్రశాంతంగా నడవడానికి కూడా లేదు. మంచివేళ బాత్రూంకు కూడా నాకు తోడుగా వస్తాననలేదు. కాసేపు ఇక్కడే తిరిగేస్తాను అనుకుంటూ బాత్రూంలోనే అటూ ఇటూ చక్కర్లు కొడుతోంది శిశిర. 10 నిమిషాలు గడిచినా ఆమె బాత్రూం నుండి బయటకు రాకపోవడంతో తలుపు తట్టాడు వాసు. వస్తున్నా ఉలిక్కి పడుతూ చెప్పి కావాలనే ఫ్లష్ నొక్కి బయటకు వచ్చింది శిశిర. అతన్ని విసుగ్గా చూసి తన మంచం వైపు వెళ్తుంటే ఆమెకు ఎదురెళ్ళి నిలబడ్డాడు వాసు. ఆమె పక్కకు తిప్పుకొని వెళ్ళాలి అని ప్రయత్నించినా కూడా మళ్ళీ అడ్డుగా వచ్చి నిలబడటంతో అసహనంగా తల ఎత్తి అతన్ని చూసింది శిశిర. ఇక్కడ తిరగనివ్వట్లేదని బాత్రూంకి వెళ్ళి మరీ నడుస్తున్నావా? నువ్వలా చేస్తే నాకు తెలియదనుకున్నావా? చిరుకోపంగా అడిగాడు వాసు. ఆ ప్రశ్న వినడమే వామ్మో, ఈయనకెలా తెలిసిపోయింది, ఎలాగోలా మాట్లాడి మాట మార్చేయాలి అని మనసులో అనుకుంటూ ఏం మాట్లాడుతున్నారు మీరు అని అమాయకంగా ముఖం పెట్టి అడిగింది శిశిర. వాసు, మరీ అంత అమాయకంగా నటించొద్దు శ్రీమతి గారు. నువ్వు బాత్రూంలో ఏం చేశావో నాకు తెలుసు. ఇక్కడ విశ్రాంతి తీసుకోమని చెప్పి మంచం దిగనివ్వలేదని చక్కగా బాత్రూంకెళ్ళి వాకింగ్ చేస్తావా? నేను పిలవడంతో ఫ్లష్ నొక్కి కవర్ చేయాలని చూస్తావా? నా ముందే నాటకాలా అంటూ శిశిర చెవి పట్టుకుని మెలితిప్పాడు. ఆ నొప్పికి అరుస్తూ, ప్లీజ్ వాసుగారు, ఈ ఒక్కసారికి వదిలేయండి బ్రతిమిలాడుతున్నట్లే అంది శిశిర. అయినా అతడు వదలకపోవడంతో అప్పటికే లోపల ఉన్న విసుగు కూడా బయటపడి, అబ్బా వదలండి అని అతని చేతిలోంచి తన చెవిని విడిపించుకొని చిరాగ్గా మాట్లాడుతూ, అసలేంటి మీరు, నేనేమన్నా బెడ్ రెస్ట్ పేషెంట్నా? ఎప్పుడూ పడుకొని ఉండి అన్నీ మంచం మీద జరగడానికి? మీరు ఉదయం నుండి చూస్తూనే ఉన్నారు కదా, నాకు ఇంతవరకు ఒక్కసారి కూడా నొప్పి రాలేదు. నేను ఇప్పుడు బాగానే ఉన్నాను కాబట్టి ఇక నన్ను వదిలేయండి. మీరు మరీ నన్ను రోగం వచ్చి మంచాన పడిన మనిషిలా చూస్తున్నట్లుంది. నేను ఇప్పుడు బాగున్నాను కాబట్టి ఈ రాత్రికి ఫామ్ హౌస్కి వెళ్తాను, రేపటి నుంచి ప్రిపరేషన్ మొదలు పెట్టుకుంటాం అని అంది. ఆమె మాటలకు వాసుకు మొదట నవ్వు వచ్చినా ఆ తర్వాత ఇక వెళ్తాను అన్న మాటకు కోపం వచ్చింది. దాంతో ఆమెను కోపంగా చూస్తూ, ఏంటి ఫామ్ హౌస్కి వెళ్తావా? ఇవాళ ఇల్లు కాదు కదా, గది దాటి అడుగు బయట పెట్టినా దెబ్బలు పడతాయి నీకు నా చేతిలో. బుద్ధిగా విశ్రాంతి తీసుకో ఇవాల్టికి, కావాలంటే రేపు నేనే నిన్ను తీసుకెళ్లి దింపి వస్తాను అని అన్నాడు వేలు చూపిస్తూ. ఏంటి నన్ను కొడతారా? నేనేమన్నా చిన్నపిల్లని అనుకుంటున్నారా? నా గురించి శ్రద్ధ తీసుకోవడం నాకు వచ్చు అంది శిశిర ఉక్రోషంగా. ఓహో, అందుకేనా టెర్రస్ పై చిందులు తొక్కి పడ్డావు? సరిగ్గా నడవడం కూడా రాదు కానీ నా గురించి శ్రద్ధ తీసుకోవడం నాకు వచ్చు అంట మళ్ళీ అంటూ ఆమె డైలాగ్ను ఆమెకే చెప్పడంతో కాళ్లతో నేలను గట్టిగా తన్నుతూ, నేనేం చిందులు తొక్కలేదు, వాన నీళ్ల వల్ల చూసుకోలేక అలా జరిగింది అని సంజాయిషి ఇచ్చింది శిశిర. అతడు అందుకు వెటకారంగా, చిందులు తొక్కలేదంటూనే ఇప్పుడు బాగానే తొక్కుతున్నావుగా, కింద నుంచి పైకి ఆమెను ఒకసారి చూసి అన్నాడు. దాంతో ఆమె ఇంకా ఉక్రోషంగా భావించింది, ఇదంతా నాకు అనవసరం, నేనిప్పుడు కాసేపు వాకింగ్ చెయ్యాలి, మంచంపైనే ఉండటం వల్ల తిన్న భోజనం కూడా సరిగా అరగలేదు, నేను తోటవైపు వెళ్తాను, మీరేం చేసుకుంటారో చేసుకోండి అంటూ అడుగు ముందుకేసింది శిశిర. ఆమె అడుగు గాలిలోనే ఉండిపోయి మరుక్షణం ఆమె శరీరం కూడా గాలిలో తేలినట్లయి ఉలిక్కిపడింది. వాసు ఆమెను ఒడిసి పట్టుకొని అల్లరిగా కనుబొమ్మలు ఎగరేసి, ఇప్పుడెక్కడికి వెళ్తావ్ అన్నాడు. అందుకు ఆమె వదలండి నన్ను అని గింజుకుంటుంటే బాల్కనీలోకి తీసుకెళ్లి ఆమెను దించి, ఇక్కడ కావాలంటే నీకు కావలసినంతసేపు నడువు, కానీ జాగ్రత్త హెచ్చరిస్తున్నట్లు చెప్పి లోపలికి వెళ్ళాడు వాసు. ఆమె మరోసారి అసహనంగా కదిలి ఇక అక్కడక్కడే నడక ప్రారంభించింది. ఆ బాల్కనీ కాస్త విశాలంగానే ఉంటుంది కాబట్టి ఆమెకు నడక వీలుగానే ఉంటుంది. సరిగ్గా 10 నిమిషాల తర్వాత మట్టి వాసన రావడంతో కిందికి చూసిన శిశిరకు తోట తోటమాలి మొక్కలకు నీళ్లు వదిలాడని అర్థమైంది. అనుమానం వచ్చి గదిలోకి చూడగా బాల్కనీ తలుపు వద్ద చేతులు కట్టుకొని తననే చూస్తూ హుందాగా నిలబడి కనిపించాడు వాసు. అంటే ఆయన ఇందుకోసమే నన్ను తోటలోకి వెళ్ళనివ్వలేదా? ఈ సమయానికి రోజు మొక్కలకు నీళ్లు పెడతారు కాబట్టి ఈ సమయంలో నేను వెళ్ళి తడినేలపై నడిస్తే ప్రమాదమని ఇలా చేశారా మనసులో అనుకుంటూ వాసును చూస్తున్న ఆమెకు అతడి చిన్ని కంటి సైగతోనే విషయం అర్థమైంది. దాంతో ఇక ఏం మాట్లాడకుండా బెట్టు చేస్తూ మౌనంగా తోటను చూస్తూ నిలబడిపోయింది. హైదరాబాద్ సలూన్ నుండి బయలుదేరిన రేష్మా అలీకి రెస్టారెంట్లో పని ఉండటంతో నేరుగా అక్కడికి వెళ్ళి ఆ పనులన్నీ చూసుకొని ఎప్పటికో సాయంత్రానికి ఇంటికి చేరారు. వారిద్దరూ ఇంట్లో అడుగు పెట్టడమే ఆలస్యం. అప్పటి వరకు నియంత్రించుకున్న సంతోషాన్ని బయటపెడుతూ అతనిని గట్టిగా కౌగిలించుకుంది రేష్మ. ఆమె అలా చేస్తుందని ఊహించని అలీ మొదట ఉలిక్కిపడినా మరుక్షణమే ఆమెను తన కౌగిట్లో బంధించేశాడు. రేష్మ భావోద్వేగంగా, thank you, thank you so much. నేను ఏమీ అడగకుండానే నాకు కావలసినవన్నీ చేస్తున్నావు. నీలాంటి వాడిని కలుసుకోవడం నా అదృష్టం అంది కళ్ళనీళ్లతో. మీటూ అంటూ ఆమె నడుము చుట్టూ పట్టు బిగించాడు అలీ. ఆమె కూడా అతడి ఎదపై తలవాల్చి ఆ క్షణం అతని సాన్నిధ్యాన్ని, ప్రేమను అనుభూతి చెందుతోంది. ఇంతలో అలీ గుసగుసగా, రేష్మా అన్నాడు ప్రేమగా ఆమె చెవిలో. ఆ అని బదులిచ్చింది రేష్మ. వచ్చే నెలలో ముహూర్తం పెట్టించేయనా అన్న అలీ ఎదపై నుండి లేచి ఒక్కసారిగా ఆహా వద్దు అంది రేష్మ. అదేంటే ఇందాక ఒప్పుకున్నావు కదా అని అలీ ప్రశ్నిస్తే, ఇందాక ఒప్పుకుంది మీతో పెళ్లికి, కానీ పెళ్లి మాత్రం సంవత్సరం తర్వాతే అని సమాధానమిచ్చింది రేష్మ. తోచ్, ఇది మోసం, చిన్నపిల్లాడిలా గింజుకుంటున్నాడు అలీ. నాకు సంబంధం లేదు బాబు, పెళ్లి మాత్రం సంవత్సరం తర్వాతే అనే కదా ముందు నుంచి నేను చెప్తుంది అని చెప్పేసి వంటగదిలోకి వెళ్ళింది రేష్మ. ఆమె వెనుక 4 అడుగుల దూరం నుండి ఆమెను ఫాలో చేస్తూ అతను ఏడుపు ముఖం పెట్టి ఇది టూ మచ్ తెలుసా అనుకుంటూ రాగా ఇటు తిరిగి ఉన్న ఆమె నవ్వుకుంటోంది. అతడు తన వెంట చంటిపిల్లాడిలా తిరుగుతూ మారాం చేస్తుంటే ఆమెకు సరదాగా ఉంది. వైజాగ్ నైట్ వ్యూ పబ్లోకి ఒక అమ్మాయి అప్పుడే వచ్చింది. తన కోసం డ్రింక్ ఆర్డర్ చేసి డాన్స్ ఫ్లోర్ పైకి వెళ్ళి అక్కడ వస్తున్న మ్యూజిక్కి తగ్గట్టుగా తన శరీరాన్ని కదిలిస్తూ చక్కగా డాన్స్ వేస్తోంది. కాసేపటికి తన ఆర్డర్ సిద్ధమైంది అని బార్టెండర్ పిలవడంతో కిందికి వచ్చిన ఆమె తన డ్రింక్ తాగుతుండగా కొంచెం చింది ఆమె బట్టలపై పడింది. ఓహ్ షెట్ అనుకుంటూ డ్రింక్ టేబుల్ పై పెట్టి శుభ్రం చేసుకోవడానికి వాష్రూమ్కి వెళ్ళి వెళ్ళిపోయింది ఆమె. వాష్రూంలో తనపై చిందిన డ్రింకును శుభ్రం చేసుకొని లేచి నిలబడటమే వెనుక నుంచి ఆమె జుట్టు పట్టుకొని తలను గోడకు కొట్టారు ఎవరో. అది ఎవరు అన్నది కూడా ఆమె చూడకుండానే ఆమె కళ్ళు మసకబారి స్పృహ కోల్పోయింది. దాంతో ఇద్దరు వచ్చి ఆమెను అక్కడి నుంచి తీసుకుపోయారు. ప్రేమ నివాసం. శిశిర బాల్కనీ నుండి తిరిగి గదిలోకి వచ్చేసరికి వాసు సోఫాలో పనిచేసుకుంటూ తల ఎత్తి చూశాడు. అతన్ని చూసి తల పక్కకు బెట్టుగా తిప్పేసి తాను చేసిన పనికి వాసుకు కోపం రాగా అతడు ఆమె దగ్గరకు వెళ్ళి చేసిన పనికి ఆమెకు చిర్రెత్తుకొచ్చింది. ఇంతకీ శిశిర చేసిన పని ఏంటి? ఆమె చేసిన పనికి వాసు ఏం చేశాడు? ఇంతకీ పబ్లో మిస్ అయిన అమ్మాయి ఎవరు? ఆమెను ఎవరు ఎందుకు కొట్టి ఎత్తుకెళ్లారు? అలీ పెళ్లి ప్రపోజల్ని రేష్మ ఒప్పుకుంటుందా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి vasantha sisiram రాబోయే ఎపిసోడ్స్ని వినేయండి. అలాగే ఈ నావెల్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేసుకోండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.